హాయ్ అండి. ముందుగా మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఎవరైతే మన ఫాలోవర్స్ ఉన్నారో వారి కోసం మన ముంగటికి హెవీ క్వాలిటీ పౌడర్ కోటింగ్ బీరువాలు తేవడం జరిగింది. చూడొచ్చు, దీనిలో స్పెషాలిటీ ఎస్ఎస్ హ్యాండిల్ ఇవ్వడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇందులో లాక్స్ కూడా మన బ్యాంకులలో అయితే ఎంత హెవీగా ఉంటాయో అంత హెవీ లాక్స్ ఇవ్వడం జరిగింది. ఇలాగనే ఇటు సైడ్ కూడా కాదు, రెండు సైడ్లో కూడా హెవీ లాక్స్ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, హెవీ లాక్స్ లోపల అలాగే డ్రా కూడా హెవీగా ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ కూడా మనకు ఇంకొక డ్రా ఉంటుంది, మన ఏదైనా గోల్డ్ ఇట్లా పెట్టుకునే దానికి. మనకు గాజుల స్టాండ్ ఇవ్వడం జరిగింది. హెవీ క్వాలిటీ అంటే హెవీ క్వాలిటీ అండి ఇది. మీరు చూడొచ్చు, చాలా హెవీ క్వాలిటీ. మనది అంతా హోల్సేల్ ధరలో ఇవ్వడం జరుగుతుంది. బయట పోల్చుకున్నట్టయితే మన దగ్గర 3-4 థౌసండ్ తక్కువలో అందుబాటులో ఉంది. ఒకసారి మన మ్యానుఫ్యాక్చరింగ్ విజిట్ చేయండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. చూడొచ్చు, ప్రతిదీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో.